ఇక్కడ అన్ని రకాలుగా భయపడతా ఉన్నది భారతదేశము. భారతదేశం కాదు భయపడేది, narendra modi భారతదేశాన్ని భయపడేలాగా చేస్తా ఉన్నాడు. ట్రంప్కి భయపడుతున్నాడు, russia కి భయపడుతున్నాడు, china కి భయపడుతున్నాడు. అన్ని దేశాల నుంచి భయపడుతూ, అన్ని దేశాలు వాళ్ళు ఆదేశిస్తే, వాళ్ళు బెదిరిస్తే, వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు భారతదేశం చేస్తున్నది అనేది వాళ్ళ స్టేట్మెంట్లతోటే స్పష్టమవుతా ఉన్నది. ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లే. అమెరికా అధ్యక్షుడు చాలా సార్లు చెప్పిండు, చాలా వేదికలో దాదాపు పది సార్ల కంటే ఎక్కువ చెప్పిండు. రీసెంట్గా china కూడా అదే మాట చెప్పింది, మేము ఇన్వాల్వ్ అయ్యి రెండు దేశాల మధ్యలో యుద్ధాన్ని ఆపించినామని చెప్పి చెప్పింది. సో మరి ఎక్కడ మరి మన vishwaguru, మన చ యాభై ఇంచుల ఛాతి ఉన్నటువంటి Modi ఎక్కడ ఏం చేస్తున్నట్టు, మరి ఎందుకు భయపడతా ఉన్నాడు? మరి ఎక్కడ మన ప్రధానమంత్రి vishwaguru అని లెక్క వేసుకుందాం మనం? విశ్వాన్ని ఏలుతా ఉన్నాడు, విశ్వాన్ని భయపట్టించి russia ఉక్రెయిన్ మధ్యలో యుద్ధం ఆపిండు, ఇవన్నీ చేసిండని జరుగుతున్నటువంటి ప్రచారాన్ని ఎట్లా నమ్ముదాం? మన దేశానికే ప్రొటెక్షన్ లేకుండా పోతుంది. మన దేశమే ఇతర దేశాల ఒత్తిడిలో, వాళ్ళ ఆ ప్రెషర్లో మనం ఉన్నప్పుడు ఎట్లా మన దేశం సస్టైన్ అవుతుంది, ఎట్లా ముందుకెళ్తుంది? కనీసం ఒక దేశాధ్యక్షుని వీళ్ళు అక్రమంగా నిర్బంధించినప్పుడు కనీసం దాన్ని ఖండించలేని పరిస్థితికి భారతదేశం పోయింది అంటే భారతదేశం ప్రతిష్ట, భారతదేశ గొప్పతనం పెరుగుతున్నట్ట, రోజు రోజుకు భారతదేశం దిగజారుతున్నట్టు. మూడు సార్లు ప్రధానమంత్రి అయినటువంటి narendra modi మరి ఏం చేస్తున్నాడు? vishwaguru vishwaguru అని ఊదరగొట్టుకోవడం కాదు, విశ్వంలో ఎక్కడ భారతదేశం పరువు పెరుగుతూ ఉన్నది, ఎక్కడ భారతదేశం పేరు నిలబడతా ఉన్నది. ప్రతి ఒక్కడు భారతదేశం మీద నేను భయపట్టిస్తున్నాను, నేను భయపట్టిస్తున్నా భారతదేశాన్ని అని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నాయి అగ్రదేశాలన్నీ కూడా. నేను బెదిరిస్తే భారతదేశం వింటా ఉన్నదని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నారు. మరి ఎక్కడ Modi రివర్స్లో వాళ్ళని భయపెడుతున్నట్టు, ఎక్కడ vishwaguru అని చెప్పి అన్నట్టు ఎక్కడ కనిపిస్తున్నది మనకి? vishwaguru అంటే వాళ్ళందరినీ ఈయన భయపెట్టి మనకు కావాల్సిన పనులు వాళ్ళందరితో చేయించుకోవాలి, ఇది vishwaguru అన్నట్టు. మరి ఎక్కడ ఇక్కడ vishwaguru ఎక్కడున్నది అంటే కేవలం డబ్బా కొట్టుకోవడం, ఒక ప్రాపగండా వేయడం, ప్రచారం చేసుకోవడం, లేని దాన్ని ఉన్నట్టుగా ఉన్నదాన్ని లేనట్టుగా ప్రచారం చేసుకొని గొప్పలు చెప్పుకోవడం తప్ప ఎక్కడ కూడా మరి vishwaguru ఆ vishwaguru తనం కనిపిస్తలేదు. అంతా కూడా గ్యాసు ట్రాష్, కేవలం చెప్పుకోవడానికి, ప్రచారం చేసుకోవడానికి తప్ప దేశాన్ని బాగు చేయడానికి ఎక్కడ కూడా లేదు. దేశాన్ని ఎక్కడ కూడా బాగు చేస్తలేరు. దేశం రోజు రోజుకు దిగజారుతూ ఉన్నది, దేశ పరిస్థితి దిగజారుతూ ఉన్నది, అప్పులు పెరుగుతూ ఉన్నాయి, అన్నిట్లో దేశం దిగజారుతూ ఉన్నది. డాలర్తో రూపాయి మారకం విలువ తొంభైకి రీచ్ అయిపోయింది, తొంభై ఒకటి దాకా పోతా ఉన్నది. ఈ ఎక్కడ దేశం బాగుపడ్డది? ఎక్కడ మరి vishwaguru రూపాయి ఇంకా కొన్ని రోజులు పోతే రూపాయలనే మొత్తం ప్రపంచ వాణిజ్యం జరుగుతుంది అని చెప్పి చెప్పారు. డాలర్ తోటి కాకుండా రూపాయితోటే వాణిజ్యం జరుగుతుంది ప్రపంచం అంతటా అని చెప్పారు. మరి ఎక్కడ జరుగుతుంది? రోజు రోజుకు విలువ పాతాళానికి పడిపోతూ ఉంటే రూపాయి విలువనే కాదు భారతదేశం విలువను కూడా వీళ్ళు పాతాళానికి పడేస్తూ ఉన్నారు. దీనికి ట్రంప్ ఇచ్చినటువంటి స్టేట్మెంటు, china ఇచ్చినటువంటి స్టేట్మెంటు, ఇప్పుడు russia తో మనం ఆయిల్ కొనుగోలు తగ్గించుకోవడము, ఇవన్నీ దీనికి ప్రత్యక్ష ఉదాహరణలు.